నేను ఖాళీగానే ఉండా.
ఆ, నాలుగేళ్ళు అయిందా?
నాలుగేళ్ళు అయిపోయింది.
ఆ.
ఎలా చూసి చేసేస్తా చేస్తారా?
అమ్మాయిని చూసి చేయాలా?
చేస్తారా?
అమ్మాయి ఎట్టుండాలా? ఆ, వయసులో ఓ, అరవై ఏళ్ళు పర్వాలేదు.
ఎట్టునే బాధలే. అంత వద్దు, అంత దూరం వద్దు.
ఆ, నలభై ఐదు పర్వాలేదా?
ఆహా, అంత దూరం వద్దు. ముప్పై ముప్పై రూపాయలు.
ముసలోడే గానీ మహానుభావుడు.
మీదెంత వయసా?
నా వయసు అంత ముప్పై ముప్పై రెండు నాది.
ఆ, ముప్పై రెండేనా? ఈ తెల్ల రంగు వేసినట్టున్నారు గడ్డానికి.
చాలా కాదు అది.
ఆ?
ఏ నడిచిపోయిందిలే.
ఆహా.
నీకుండా ఎంటికలు ఏమన్నా ఉన్నా?
ఆ.
ఎంటికలు ఏమన్నా ఏమన్నా తెల్ల ఎంటుకున్నా అది ఇట్లా
ఉండ్లా? ఆ. తెల్లంటికలు లేవులే, అదే జుట్టు ఉంది, బట్టతల లేకుండా అంతే.
అది
ఉమ్. క- కట్నంగా ఏమన్నా బీడీలు ముందు చుక్క అవి కావాలా?
చేస్తావా?
ఊరికే కట్నం లేకపోయినా?
నాకే కష్టం వద్దు.
ఆ? ఆ.
కృష్ణా జిల్లా పోయి చేసుకో కాడ బిడ్డకి నా పిల్లలకి రూపాయి కట్నం చూసుకోవాలి. నేను రూపాయి కట్నం చూసుకోవాలా.
ఆ? ఆ.
మూడు చెట్లు భూమి ఇచ్చినా కాడ మీరు అమ్ముకోవడం మీరు నాకు వద్దని చెప్పిన.
ఆ. ఆ.
నాకు స్థలం లేదా? ఇల్లు స్థలాలు లేవా? నాకు కైగ కయ్యగలలేదా?
ఆ. కట్నం అయితే వద్దు, అమ్మాయి అయితే ముప్పై ఏళ్ళ పైన ఉండాల.
కట్నం నాకు వద్దు.
పిల్లల తల్లైనా పర్వాలేదా?
అబ్బాయి నాకు వద్దు.
ఆ? ఆ?
నాకు వద్దు అమ్బావు.
ఆ.
నాకు నాకు నలుగురు పిల్లలు ఉన్నారు. నేనే ఊరు చాక్కునేదా?
ఆ.